సాధికారతకు నోచుకోకపోతే ఏ రాష్ట్రమైనా పురోగతి సాధించలేదు. దీనిని గుర్తించి మా ప్రభుత్వం మహిళల సాధికారతపై దృష్టి సారించి భారీ స్థాయిలో అనేక వినూత్న కార్యక్రమాలను ప్రారంభించింది. మహిళలను ఆర్థిక వ్యవస్థలో సమాన భాగస్వాములుగా చేయడం ద్వారా వారు తమ కాళ్లపై తాము నిలబడటమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. దీని ద్వారా ఆర్థిక అడ్డంకులను తొలగించుకొని విస్తృత ప్రయోజనాలు పొంది సాధికారత సాధిస్తున్నారు. మహిళలు మరియు పిల్లల ఆరోగ్యం, రక్షణ మరియు వారి సమగ్ర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించేందుకు 2021-22 ఆర్థిక సంవత్సరం నుండి జెండర్ మరియు చైల్డ్ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. సమాజంలో సమానత్వం సాధించడానికి అవరోధంగా ఉన్న పేదరికాన్ని తొలగించాలనే లక్ష్యంతో జగనన్న అమ్మఒడి పథకంను ప్రవేశపెట్టి అందరికీ నాణ్యమైన విద్యను కల్పించాము. దీని కింద 43,61,000 మంది మహిళా మహారాణులకు 26,067 కోట్ల రూపాయలు అందించాము. ఈ పథకం వలన 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు 83 లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలిగింది. దీని ఫలితంగా ప్రాథమిక విద్యలో బడిలో చేరు విద్యార్థుల నికర నమోదు నిష్పత్తి 2019 సంవత్సరంలో 87.8% ఉండగా 2023వ సంవత్సరానికి నాటికి 98.73%కు పెరిగింది. ఉన్నత మాధ్యమిక విద్యలో స్థూల నమోదు నిష్పత్తి 2019 సంవత్సరంలో 46.88% ఉండగా సంవత్సరం నాటికి 79.69కి పెరిగింది. I repeat అధ్యక్ష, అవుట్కమ్ అధ్యక్ష, ఈ పథకం వలన 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు 83 లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలిగింది. ఎంత గొప్ప సంఖ్యత చూడండి అధ్యక్ష, 83 లక్షల మంది విద్యార్థులకు. ప్రాథమిక విద్యలో బడిలో చేరు విద్యార్థుల నికర నమోదు నిష్పత్తి 2019 సంవత్సరంలో 87.80% ఉండగా 2023వ సంవత్సరం నాటికి 98.73%కు పెరిగింది. ఉన్నత మాధ్యమిక విద్యలో స్థూల నమోదు నిష్పత్తి 2019 సంవత్సరంలో 46.88% ఉండగా 2023 సంవత్సరం నాటికి 79.69కి పెరిగింది. రాష్ట్రంలోని స్వయం సహాయక బృందాలకు సరైన మద్దతు ఇవ్వడంలో గత ప్రభుత్వం వైఫల్యం చెందడం వలన వీరు అప్పుల ఊబిలో కూరుకొని ఆర్థిక పతనావస్థకు చేరుకున్నారు. మా ప్రభుత్వం మేనిఫెస్టోలోని వాగ్దానానికి కట్టుబడి ఏప్రిల్ 11, 2019 సంవత్సరం నాటికి ఉన్న స్వయం సహాయక బృందాల యొక్క బకాయిలను తిరిగి చెల్లించడానికి వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని అమలు చేసింది. 2019 సంవత్సరం నుండి 7,98,000 స్వయం సహాయక సంఘాల్లోని 78,94,000 మంది మహిళా మహారాణులకు ఉపశమనం కల్పిస్తూ వైఎస్ఆర్ ఆసరా కింద 25,571 కోట్ల రూపాయలను తిరిగి చెల్లించడం జరిగింది.
మా ప్రభుత్వం వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద గత ప్రభుత్వం హయాంలోని మనుగడ కోల్పోయిన స్వయం సహాయక బృందాలను క్రియాశీలం చేయడానికి మహిళా మహారాణులకు 4,969 కోట్ల రూపాయలను పంపిణీ చేసింది. ఫలితంగా 18.36%గా ఉన్న మొండి బకాయిల గణనీయమైన తగ్గే దేశంలోని అతి తక్కువ స్థాయి అయిన 0.17% చేరాయి. వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా 26 లక్షల మంది మహిళా మహారాణులకు ఆర్థిక కార్యకలాపాలు చేపట్టేందుకు మరియు వారి జీవనోపాధి భద్రత కల్పించడానికి 14,129 కోట్ల రూపాయలను చెల్లించడం జరిగింది. జగనన్న పాల వెల్లువ పథకం కింద 3,60,000 మంది మహిళా మహారాణులకు డైరీ ద్వారా అధిక ఆదాయాన్ని పొందేందుకు వీలుగా 2,697 కోట్ల రూపాయలను ఖర్చు చేయడం జరిగింది. స్త్రీల మరియు పిల్లల భద్రతను పెంపొందించడం కోసం దిశ మొబైల్ యాప్ను, దిశ పెట్రోల్ వాహనాలను మరియు 26 దిశ పోలీస్ స్టేషన్లను ప్రారంభించాము. కోటికి పైగా వినియోగదారులు దిశ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారు. అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష, కొన్ని ఉదాహరణలు అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకంగా మహిళలకు ఎంత ప్రాధాన్యతనిచ్చింది మన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈరోజు మహిళలను మహిళా మహారాణులను అంటున్నాం అధ్యక్ష. మీరు పర్మిషన్ ఇస్తే ఒక 2-3 ఉదాహరణలు అధ్యక్ష. ఆ ఉదాహరణల ద్వారా ఈ సభకు, సభ ద్వారా రాష్ట్రానికంతా కూడా ప్రభుత్వ ఆలోచన విధానం ఎట్లుందని అధ్యక్ష. అధ్యక్ష, తన పేరు అధ్యక్ష వడ్డె రాజేశ్వరి, జి ఎర్రగుడి గ్రామం అధ్యక్ష, తుగ్గలి మండలము, కర్నూలు జిల్లా. ఇక్కడే శాసనసభ్యురాలు ఉన్నారు అధ్యక్ష, శ్రీదేవి గారు. తన భర్త పేరు శ్రీనివాసులు అధ్యక్ష, గౌండా పనిచేసేవాళ్ళు, మేస్త్రి పనిచేసేవాళ్ళు. తను కూలికి వెళ్ళేది. అయితే ఒక యాక్సిడెంట్ ద్వారా, అపాయం ద్వారా వెన్నెముక, భర్తకు వెన్నెముక ఇబ్బంది పడి డ్యామేజ్ అయ్యి పనికి పోలేకపోతున్నారు అధ్యక్ష. ఉండేది ఎకరన్నర పొలం అధ్యక్ష. అక్కడ అధ్యక్ష మా డోను, పత్తికొండ మా ప్రాంతం అత్యంత వెనుకబడిన ప్రాంతం అధ్యక్ష. ఎటువంటి నీటి సౌకర్యం లేని ప్రాంతము. ఈ మధ్యలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు 77 చెరువుల ప్రాజెక్టు కింద నీళ్లు రావడం వలన కొన్ని గ్రామాలకు మాకు మొట్టమొదటిసారిగా నీళ్ళు అనేది అందినాయి అధ్యక్ష. అయితే ఆ ఎకరన్నర పొలము కంది, వేరుశనగ ఇటువంటివి అధ్యక్ష వేసేది. అయితే ఇవన్నీ పంట కూడా అధ్యక్ష సంవత్సరము మొత్తం కూడా కష్టపడి పనిచేస్తే వస్తే 15,000 రూపాయలు, లేకుంటే అది కూడా లేదు అధ్యక్ష. ఈ పరిస్థితిలో తను భర్త చూస్తే వెన్నెముక దెబ్బతిని పనికి పోలేకుంటున్నాడు. ఒక పెద్ద కొడుకు చూస్తే కార్తీక్ అని 10వ తరగతి, చిన్న కొడుకు చూస్తే నవీన్ అని 8వ తరగతి. ఏం చేయాలి అసలు జీవితంలో అని చెప్పి ఆలోచన చేసే పరిస్థితుల్లో మన ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల వలన అధ్యక్ష పొదుపు సంఘంలో లింకేజ్ ద్వారా ఒక 80,000 రూపాయలు లబ్ధి పొంది, అదేవిధంగా పొదుపు సంఘం నుంచి 50,000 రుణం తీసుకొని తను పొట్టేళ్ళు కొనుక్కుంది అధ్యక్ష. పొట్టేళ్ళు అంటే మన షీప్ అధ్యక్ష. కొనుక్కొని ఆ తర్వాత వైఎస్ఆర్ ఆసరా కింద అధ్యక్ష 20,400 రూపాయలు సొమ్ము మాఫీ అయ్యి, ఆ తర్వాత చేయూత కింద 18,750 రూపాయలు ఏదైతే వస్తుందో ఆ డబ్బులు కూడా వాడుకొని మరీ 4 పొట్టేళ్ళు కొనుక్కొని ఈరోజు ఆ పొట్టేళ్లతో పాటు జీవనం చేసుకుంటూ తను చెప్పే మాటలు అధ్యక్ష, కష్టాల నుంచి గట్టెక్కించిన ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని అంటా ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, పల్లా కృష్ణవేణి అధ్యక్ష, టి నగరపాలెం భీమిలి మండలం అధ్యక్ష, కిరాణం దుకాణం అధ్యక్ష పెట్టుకునేది. వీళ్ళు వచ్చేసి అధ్యక్ష, భర్త పేరు వెంకట్రావు, విశాఖ వాళ్ళ సొంత ఊరు వచ్చేసి భీమిలి మండలం నగరపాలెం అయితే అక్కడ పనులు లేక విశాఖపట్నం ప్రతిరోజు ఏదో ఒక పని చేసుకునేదానికి తిరగాల్సిన పరిస్థితి అధ్యక్ష. ఇంట్లో 6 అధ్యక్ష, అత్త మామ ఇద్దరు పిల్లలు, తర్వాత భార్య భర్తలు. అయితే వీళ్ళకి అధ్యక్ష ఒక తిరిగేదానికే ఇంచుమించు ఫీజులు రవాణా ఛార్జీలకే దాదాపు 15,000 ఖర్చు అయ్యే పరిస్థితి అధ్యక్ష. అదృష్టవశాత్తు తన భర్తకు వాలంటీర్గా అవకాశం వచ్చింది అధ్యక్ష. అవకాశం వచ్చిన తర్వాత అమ్మఒడి ద్వారా తన కూతురు ఎవరైతే తపస్వి ఉందో తపస్వి 15,000 అమ్మఒడి ద్వారా ఈరోజు బడికి పోతుంది అధ్యక్ష. 4 ఏళ్లుగా తన మా అత్త మామకు వచ్చిన లబ్ధి ద్వారా అధ్యక్ష, చేయూత అనుకోండి లేదా ఆసరా అనుకోండి, డబ్బులంతా జమ చేసుకొని 1,50,000 రూపాయలు చేసుకొని 1,50,000 రూపాయల ద్వారా కిరాణం దుకాణం పెట్టడం జరిగింది అధ్యక్ష. తను కిరాణం దుకాణం పెట్టి ఒక కుట్టు మిషన్ కొనుక్కొని ఆ కుట్టు మిషన్ ద్వారా టైలరింగ్ కూడా చేసుకుంటూ ఈరోజు దాదాపు తను చెప్తుంది అధ్యక్ష, ఇంచుమించు రోజుకు 1000 రూపాయలు సంపాదించుకోగలుగుతుంది అధ్యక్ష. ఏ ప్రభుత్వం కూడా ఇంతలా మాలాంటి పేద ప్రజలను ఆదుకోలేదు అని చెప్పి చెప్తోంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష హెడ్లైన్స్ కూడా చూడండి అధ్యక్ష, మేము టీడీపీ అయినా సాయం చేశారు. వండ్రాసి అన్నపూర్ణ అధ్యక్ష, మధురవాడ 6వ వార్డు, రావెళ్లపాలెం, విశాఖపట్నం. వీళ్ళు వచ్చేసి అధ్యక్ష, వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు అధ్యక్ష, మాది టీడీపీ కుటుంబం అయినా కూడా ఈ ప్రభుత్వం రాజకీయాలను చూడకుండా అన్ని పథకాలు అందజేస్తుంది. గ్రేటర్ విశాఖలో 6వ వార్డులో మధురవాడ రావెళ్లపాలెంలో భర్త ఇద్దరు పిల్లలతో పాటు నివాసం ఉంటున్నారు అధ్యక్ష. భర్త రాఘవ వచ్చేసి సినిమా మేకప్ ఆర్టిస్ట్ అధ్యక్ష. కాబట్టి సంవత్సరం పొడుగుతో పని ఉండదు, ఏదో కొన్ని రోజులు మాత్రమే పని ఉంటుంది అధ్యక్ష. తను ప్రైవేట్ హాస్టల్లో వంట పని చేసుకుంటూ మరి జీవనం సాగిస్తూ ఉండారు అధ్యక్ష. అయితే ఆసరా ద్వారా వచ్చిన సహాయము, డ్వాక్రాలో 70,000 వాళ్ళకి ఇచ్చిన సహాయము, కుట్టు మిషన్ కొనుక్కొని బట్టలు కుట్టుకుంటూ ఉన్నారు అధ్యక్ష. దీంతోపాటు ఆనందాపురం మండలంలో తంగుడుబిల్లిలో జగనన్న కాలనీలో ఇంటి స్థలం వచ్చింది అధ్యక్ష. మా పాపకు 4 ఏళ్లుగా ఏడాదికి 15,000 వంతున అమ్మఒడి డబ్బు వస్తుంది, మేము కృతజ్ఞతతో ఉన్నామని చెప్పి ఈరోజు చెప్తూ ఉన్నారు అధ్యక్ష. ఇవన్నీ కూడా అధ్యక్ష, ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా ప్రభుత్వ పాలనకు సంబంధించిన అవుట్కమ్స్ అధ్యక్ష.
నాలుగోది అధ్యక్ష, అన్నపూర్ణ ఆంధ్ర, ప్రతిఫల మరియు సుస్థిర వ్యవసాయము, రైతే రాజు. డ్వైట్ డి ఐసన్హవర్ మాటల్లో, మీరు యొక్క జొన్న చేనుకు వేల మైళ్ళ దూరంలో ఉండి మీ చేతిలో ఉన్న పెన్సిల్ను నాగలిగా భావిస్తే వ్యవసాయం చాలా సులభంగా కనిపిస్తుంది అని ఎంత బాగా చెప్పారు చూడండి అధ్యక్ష. డ్వైట్ డి ఐసన్హవర్ 34వ రాష్ట్రపతి అధ్యక్ష యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు. అయితే ఈయన జనరల్ అధ్యక్ష, యాక్చువల్గా ఆర్మీ జనరల్. 1953 నుంచి 1961 వరకు రాష్ట్రపతిగా ఉంటూ, రెండవ ప్రపంచ యుద్ధంలో ఆర్మీ జనరల్గా ఉంటూ, నార్మాండీ ఇన్వేషన్ అని ఫ్రాన్స్ కోస్ట్లో ఒక పెద్ద ఇన్వేషన్ జరుగుతుంది అధ్యక్ష. ఇది ప్రపంచ చరిత్రలో సముద్రం ద్వారా ఒక దేశం వాళ్ళు ఇంకొక దేశం మీద యుద్ధం చేయడం అనేది మొట్టమొదటిది, పెద్దది అధ్యక్ష ఇది. అయితే తను రెండవ ప్రపంచ యుద్ధంలో అన్ని అలైడ్ ఫోర్సెస్ అంటే అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ అన్ని ఏదైతే అలైడ్ ఫోర్సెస్ ఉన్నాయో వాళ్ళందరికీ సుప్రీం కమాండర్గా ఉంటూ తాను అమెరికన్ ప్రెసిడెంట్గా ఉంటూ అధ్యక్ష. ఈరోజు కూడా మనం అమెరికాకు పోతే అధ్యక్ష, గొప్ప గొప్ప రోడ్లు అవన్నీ కూడా ఫస్ట్ ఎవరు స్థాపించినారంటే డిడి ఐసన్హవర్ అని అంటారు అధ్యక్ష. ఐసన్హవర్ టైంలోనే ఈ పెద్ద రోడ్లు, వెడల్పు రోడ్లు ఇవన్నీ వేయడం చేసిందని చెప్పి ఆయన ఎంత చక్కగా చెప్పినారు చూడండి అధ్యక్ష. జొన్న చేనుకు మనము మైలు దూరంలో ఉంటూ పెన్సిల్ తీసుకొని ఇది నాగలి అనుకొని రాస్తే వ్యవసాయం చాలా సులభంగానే కనపడుతుంది. అంటే థీరీ మాదిరి కూర్చొని చేస్తే వ్యవసాయం సులభంగానే కనపడుతుంది, అక్కడ పోయి వ్యవసాయం చేసినప్పుడు తెలుస్తుంది వ్యవసాయం అనేది ఎంత కష్టమైనదని ఈ ప్రభుత్వం నమ్ముతూ ఉందని చెప్పి దానికి ఇది ఉదాహరణ అధ్యక్ష. రైతన్నకు జేజేలు. రైతుల జీవనోపాధిని బలోపేతం చేయడానికి వ్యవసాయ రంగంలో గణనీయమైన ఉత్పత్తిని సాధించి రైతుల ఆదాయాన్ని పెంచి వారి జీవన ప్రమాణ స్థాయిలో మెరుగుపరచడానికి మా ప్రభుత్వం ఒక సమగ్ర వ్యూహాన్ని రూపొందించింది. దీనిలో భాగంగా ధరల స్థిరీకరణ నిధి, పంట బీమా, ఇన్పుట్ సబ్సిడీ మొదలైన చర్యల ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించి వ్యవసాయానికి స్థిరమైన మరియు సురక్షితమైన వాతావరణాన్ని కల్పించడం జరిగింది. మా ప్రభుత్వం 2019 సంవత్సరం నుండి డాక్టర్ వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ పథకం కింద ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా 1,60,000 కౌలుదారులు మరియు 93,000 అటవీ భూముల సాగు రైతులతో సహా మొత్తం 53,53,000 మంది రైతుల ఖాతాలకు 33,300 కోట్ల రూపాయలను జమ చేసింది. I repeat అధ్యక్ష, 53,53,000 మంది రైతుల ఖాతాలకు 33,300 కోట్ల రూపాయలను జమ చేసింది. కౌలు రైతులు మరియు అటవీ భూముల సాగుదారులకు 13,500 రూపాయల ఆర్థిక సాయాన్ని పూర్తిగా మా ప్రభుత్వమే అందిస్తుంది. డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా కింద మా ప్రభుత్వం 54,55,000 మంది రైతుల ఖాతాలకు 7,802 కోట్ల రూపాయల బీమా మొత్తాన్ని అందించగా, గత ప్రభుత్వం కేవలం 30,85,000 మంది రైతులకు 3,411 కోట్ల రూపాయలను మాత్రమే అందించింది. అధ్యక్ష, Again I request your permission to deviate అధ్యక్ష. ఈరోజే పొద్దున ప్రతిపక్షం వాళ్ళు ఎంతో అల్లరి చేసినారు అధ్యక్ష, వ్యవసాయదారుల పట్ల ప్లెకార్డ్స్ తీసుకొని. ఇది నిజం చూడండి అధ్యక్ష. డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా కింద మా ప్రభుత్వము 54,55,000 మంది రైతుల ఖాతాలకు 7,802 కోట్ల రూపాయలు బీమా మొత్తాన్ని అందించగా, గత ప్రభుత్వం కేవలం 30,85,000 మంది రైతులకు 3,411 కోట్ల రూపాయలను మాత్రమే అందించింది. ఇది వాస్తవం అధ్యక్ష. మా ప్రభుత్వం డాక్టర్ వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంటల రుణాల కింద 2019 సంవత్సరం ఖరీఫ్ కాలం నుండి గత ప్రభుత్వం బకాయిలతో సహా 73,88,000 మంది రైతుల బ్యాంకు ఖాతాలకు 1,835 కోట్ల రూపాయలను జమ చేసింది. రైతులకు వారి ఇంటి వద్దకే సేవలను అందించడానికి 10,778 డాక్టర్ వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు వన్ స్టాప్ సెంటర్లుగా స్థాపించబడ్డాయి. ఇవి ఆదర్శవంతంగా పనిచేస్తూ ఇతరులకు కూడా అనుసరించడానికి మార్గదర్శకంగా ఉన్నాయని నీతి ఆయోగ్ చే ప్రశంసించబడ్డాయి. మా ప్రభుత్వం 19 లక్షలకు పైగా ఉన్న వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు కోతల్లేని రోజువారీ 9 గంటల నిరంతర ఉచిత విద్యుత్ సదుపాయం కల్పించింది. 2019 సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఉచిత వ్యవసాయ విద్యుత్పై 37,347 కోట్ల రూపాయలు సబ్సిడీని అందించింది. కనీస మద్దతు ధర కంటే తక్కువ ధరకు విక్రయించే రైతుల కోసం 3,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేశాం. మా ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ కింద పంట నష్టపోయిన 22,85,000 మంది రైతులకు తక్షణ సాయంగా 1,977 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు అందించింది. మరో 1,200 కోట్ల రూపాయలను ఈ నెలలో అందించబోతున్నాము. మా ప్రభుత్వము 127 కొత్త డాక్టర్ వైఎస్ఆర్ వ్యవసాయ పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి ద్వారా పంట కోత అనంతరం మౌలిక సదుపాయాలను కల్పించారు. వైఎస్ఆర్ యంత్ర సేవ పథకం కింద వ్యవసాయ యంత్రాలను అందజేయటమే కాకుండా రైతులు మరియు గ్రామ యువతకు డ్రోన్ పైలట్ శిక్షణము అందించారు. వ్యవసాయ సమగ్ర వ్యూహంలో భాగంగా రైతులకు వ్యవసాయ రుణ సదుపాయము, పంటల బీమా, పంట సాగు నిర్వహణ, మార్కెటింగ్ మరియు సరసమైన ధరలను కల్పించడం వంటి సమగ్ర కార్యక్రమాల ద్వారా మా ప్రభుత్వం వ్యవసాయాన్ని మునుపెన్నడూ లేని విధంగా లాభసాటిగా మారుస్తుంది. ఉద్యానవన రంగం. మా ప్రభుత్వం ఉద్యానవన రంగంలోని 17,27,000 మంది రైతులకు లబ్ధి చేకూర్చే విధముగా వివిధ పథకాల ద్వారా 4,363 కోట్ల రూపాయలను అందించింది. ఉద్యానవన రంగాన్ని బలోపేతం చేయడానికి 2,356 మంది గ్రామస్థాయి ఉద్యానవన సహాయకులను రైతు భరోసా కేంద్రాల్లో నియమించాము. రైతులు తాము పండించిన పంటలను గిట్టుబాటు ధరకు అమ్ముకునేదాకా పంటను నిల్వ చేసుకోవడానికి, తద్వారా పంట అనంతర నష్టాలను నివారించడానికి 2,44,000 మెట్రిక్ టన్నుల అదనపు నిల్వ సామర్థ్యంతో 462 వ్యవసాయ ఉత్పత్తుల సేకరణ కేంద్రాలు, 84 సౌర శీతల గిడ్డంగులు, 2,905 ప్యాక్ హౌస్లను ఏర్పాటు చేయటమైనది.
పశుసంవర్ధక, పాడి మరియు మత్స్య పరిశ్రమ అభివృద్ధి. జగనన్న పాల వెల్లువ పథకం పాడి రైతులకు లీటరుకు 5 రూపాయల నుండి 20 రూపాయల వరకు అధిక ధరను పొందేందుకు సహాయపడింది. అమూల్ సంస్థ సహకారంతో 385 కోట్ల రూపాయల పెట్టుబడితో చిత్తూరు డైరీ పునరుద్ధరణ చర్యల వలన 5,000 మందికి ప్రత్యక్షంగా, 2 లక్షల మందికి పరోక్షంగా ఉపాధి కలుగుతుంది. వైఎస్ఆర్ పశు బీమా పథకం ద్వారా పశువులకు బీమా సౌకర్యం కల్పించబడింది. డాక్టర్ వైఎస్ఆర్ సంచార పశు ఆరోగ్య సేవ ద్వారా 340 సంచార పశు వైద్యశాల సేవలను రైతులకు వారి ఇంటి వద్దనే అందజేయడం జరిగింది. మత్స్య సంపద. వైఎస్ఆర్ మత్స్యకార భరోసా కింద 2,43,000 మంది మత్స్యకార కుటుంబాలు చేపల వేట నిషేధ కాలంలో అందించే ఆర్థిక సహాయాన్ని 4,000 రూపాయల నుండి 10,000 రూపాయలకు పెంచడం ద్వారా లబ్ధి పొందాయి. 20,034 మత్స్యకారుల పడవలకు వాడే డీజిల్ ఆయిల్పై లీటరుకు 6 రూపాయల 3 పైసల నుంచి 9 రూపాయలకు సబ్సిడీని పెంచడం జరిగింది. చేపల వేటలో అకాల మరణాలకు గురైన మత్స్యకారులకు నష్టపరిహారాన్ని 5 లక్షల రూపాయల నుండి 10 లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. మత్స్యకారులకు సముద్రం మీద చేపల వేటను సులభతరం చేయడానికి మా ప్రభుత్వం అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం 10 ఫిషింగ్ హార్బర్లు, I repeat అధ్యక్ష, 10 ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం చేపట్టింది. గ్రామ స్థాయిలో ఆక్వా రైతులు ఉపయోగించే పనిముట్లను పరీక్షించే సౌకర్యాలను అందించడానికి మా ప్రభుత్వం 35 సమీకృత మత్స్య సంపద ప్రయోగశాలలు ఏర్పాటు చేసింది. చేపల రొయ్యల సమర్థవంతంగా మార్కెటింగ్ చేయడం కోసం 2000 ఫిష్ ఆంధ్ర రీటైల్ దుకాణాలు స్థాపింపబడ్డాయి. ఇవి 26 ఆక్వా హబ్లకు అనుసంధానించబడ్డాయి. మత్స్య సంపద ఉత్పత్తిని ప్రోత్సహించేదానికి నియంత్రణ మరియు పర్యవేక్షించే కొరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్య సంపద అభివృద్ధి సంస్థ స్థాపించబడింది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఏర్పాటు చేసిన ఫిషరీ సైన్సెస్ విశ్వవిద్యాలయం ఏప్రిల్ 1, 2022 నుంచి పనిచేస్తుంది. మా ప్రభుత్వం 2,12,000 హెక్టార్ల విస్తీర్ణాన్ని ఆక్వాకల్చర్ కింద తీసుకురావడం ద్వారా 16,05,000 మందికి కొత్తగా జీవనోపాధి అవకాశాలు కల్పించి మన రాష్ట్రాన్ని దేశం యొక్క ఆక్వా హబ్గా తీర్చిదిద్దింది. ఐదవది అధ్యక్ష, అసలు ఇంతకుముందు అధ్యక్ష పొద్దున ప్రతిపక్షం వాళ్ళు మత్స్యకారుల గురించి కూడా మాట్లాడారు అధ్యక్ష. అసలు ఎందుకు మాట్లాడుతున్నారో, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారో ఫ్యాక్ట్ ఏమధ్యక్ష, మన రాష్ట్రాన్ని దేశం యొక్క ఆక్వా హబ్గా తీర్చిదిద్దింది. అయినా కూడా వాళ్ళైతే ఏదో ఒక తప్పటి ఆరోపణలు అధ్యక్ష. ఐదవది అధ్యక్ష, సంక్షేమ ఆంధ్ర, దృఢమైన సామాజిక భద్రతా వలయము, పేదరికంపై యుద్ధం. అధ్యక్ష, మన పాలసీకి ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ పాలసీకి తేడా చెప్తాను అధ్యక్ష. మనది పేదరికంపై యుద్ధం అధ్యక్ష. ఇంతకుముందు లీడర్ ఆఫ్ అపోజిషన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తను దోమలపై దండయాత్ర, మనది పేదరికంపై యుద్ధము, తనది దోమలపై దండయాత్ర. ఎప్పుడు అధ్యక్ష అది కూడా వాళ్ళవన్నీ అంటే తనకు సంబంధించిన ఆ విషయాలు, వాళ్ళ స్లోగన్స్ కూడా చూడండి అధ్యక్ష ఎంత తేడా ఉందో. ఫ్రాంక్లిన్ డెలానో రూజ్వెల్ట్ అధ్యక్ష, ఫార్మర్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా, మన పురోగతికి పరీక్ష ఉన్న వాళ్ళ సంపదను మరింత పెంచామా అని కాదు, లేని వాళ్ళకి తగినంత అందించామా అని. మన పురోగతికి పరీక్ష ఉన్న వాళ్ళు వాళ్ళ సంపదను మరింత పెంచామా అని కాదు, లేని వాళ్లకు తగినంత అందించామని అధ్యక్ష. ఎఫ్డి రూజ్వెల్ట్ అధ్యక్ష, 32nd president, 32వ రాష్ట్రపతి అధ్యక్ష యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు. ఈయనలో ఒక గొప్పతనం ఉంది అధ్యక్ష. ఏమా గొప్పతనం అంటే మన ప్రభుత్వానికి వీళ్ళందరూ కూడా అధ్యక్ష, ఇంతవరకు నేను చదివిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక రూపంలో మన పాలసీకి, మన ప్రభుత్వానికి, మన ఆలోచనకు లింకప్ అయి ఉన్నారు అధ్యక్ష. ఈయన ఏమంటే అధ్యక్ష, ఈయన ఎప్పుడైతే గ్రేట్ డిప్రెషన్ వచ్చిందో, ఆర్థిక మాంద్యం వచ్చిందో అప్పుడు ఈయన ప్రెసిడెంట్గా ఉన్నారు అధ్యక్ష. తాను ఏం చేశారంటే అప్పుడు ఆ ఆర్థిక మాంద్యం నుంచి బయటకు వచ్చేదానికి సోషల్ సేఫ్టీ నెట్ ఏదైతే మనం ఈరోజు ఓల్డేజ్ పెన్షన్స్ కానీ ఇన్ని రకాల మహిళలకు సంబంధించిన ఏదైతే మనం సహకారం అందిస్తున్నామో అదే పాలసీ దాదాపు 90 సంవత్సరాల క్రితం ఎఫ్డి ఫ్రాంక్లిన్ డెలానో రూజ్వెల్ట్ కూడా ఫాలో అయ్యి అప్పట్లో ప్రపంచంలో చాలా గొప్ప ఆర్థిక భావనగా ఆ రోజు ఆలోచించబడింది అధ్యక్ష. ఆయన సోషల్ సేఫ్టీ నెట్ పెట్టి మొట్టమొదటిసారిగా అమెరికాలో ఎల్డర్లీ అమెరికన్స్కు, ఉద్యోగం లేని వాళ్లకు తను ఇన్సూరెన్స్ కానీ తను పెన్షన్ కానీ అప్పుడు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఆయన దాని పేరు వచ్చేసి ఆయన ప్రోగ్రామ్ అధ్యక్ష. ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా ఆ ప్రోగ్రామ్ను ఒక గొప్ప ప్రోగ్రామ్గా భావిస్తారు అధ్యక్ష. దాని పేరు న్యూ డీల్ అని అంటారు అధ్యక్ష. ఈయనలో ఇంకో గొప్పతనం ఏమంటే అధ్యక్ష, అమెరికా చరిత్రలో 2 సార్లే అధ్యక్ష ప్రెసిడెంట్ అయ్యేదానికి రెండే సార్లే అవకాశం, ఈయనొక్కడే 4 సార్లు అయినాడు అధ్యక్ష, 4 సార్లు రాష్ట్రపతి అధ్యక్ష. ఆర్థికంగా మరియు సామాజికంగా వెనుకబడిన వారి అవసరాలను తీర్చడానికి మా ప్రభుత్వం ఒక బలమైన సామాజిక భద్రతా వలయాన్ని రూపొందించింది. దీనిలో భాగంగా ఇంటి స్థలాల కేటాయింపు, ఇంటి నిర్మాణము, సంక్షేమ పెన్షన్లు, ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ ద్వారా రేషన్ను ఇంటింటికి పంపిణీ చేయడం వంటి వివిధ పథకాల ద్వారా ఆర్థిక మద్దతును అందిస్తుంది. ఈ కృషి పేదరికాన్ని దాని మూలాల నుండి నిర్మూలించేలా నిబద్ధతను నొక్కి చెబుతుంది. ప్రతి వ్యక్తి వారి ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా గౌరవప్రదమైన మరియు సురక్షితమైన జీవితానికి గడపడానికి మా ప్రభుత్వం సహకారం అందిస్తుంది.